జూబ్లీహిల్స్ ఎన్నికల ఫలితాలు చూస్తూ ఉంటే కాంగ్రెస్ పార్టీ ప్రభంజనం ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా వీస్తుందో మన అందరికీ అర్థమవుతున్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీరు గుర్తుంచుకోవాల్సిన అంశం. ముఖ్యంగా ఈరోజు ఏదైతే కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, వాళ్ళు ఎన్ని జిమ్మిక్కులు చేసినా, తలకాయ కింద పెట్టి కాళ్ళు మీదికి పెట్టినా ఈరోజు ప్రజలు మాత్రం తెలంగాణలో రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిందని తప్పకుండా మనం చెప్పక తప్పదు. అదేవిధంగా మా నాయకుడైనటువంటి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, అదేవిధంగా వివేక్ వెంకటస్వామి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు దాదాపు ఒక 3 నెలల నుండి ఇంటింటికి గల్లీ గల్లీకి తిరుగుతూ కాంగ్రెస్ పార్టీ యొక్క గొప్పతనం, అదేవిధంగా గతంలో 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ ఏమి చేయలేనే విషయాన్ని ప్రజలకు అర్థమయ్యేలాగా చెప్పింది కాబట్టి ఈరోజు అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ ఈరోజు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడం జరిగింది. దీనిలో ముఖ్యమైనటువంటి బాధ్యత ఏదైతే ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు దాదాపు ఒక 200 కోట్ల పైచీలకు పనులు శాంక్షన్ చేసి 150 కోట్ల పనులు కంప్లీట్ చేసింది కాబట్టి ఈరోజు ఈ యొక్క మెజారిటీని దాదాపు 25,000 మెజారిటీ ఈరోజు మనం సాధించడం అంటే అది ఆషామాషి కాదు. ఈరోజు అక్కడ ప్రస్తుతం హైదరాబాద్లో చూసినట్టయితే కాంగ్రెస్ పార్టీ చాలా వీక్ ఉండే, -25% నుండి ఈరోజు మెజారిటీ 25% వరకు రావడం అంటే అది పొన్నం ప్రభాకర్ గారి యొక్క గొప్పతని అని చెప్పకనే తప్పకదు. కాబట్టి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి మీడియా మిత్రులకు నేను ప్రత్యేకంగా తెలియజేస్తా ఉన్నాను, మీరు ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ పైన అయిపోయింది, కారు షెడ్డుకు పోయింది. తప్పకుండా రాబోయే కాలంలో కూడా స్థానిక సంస్థల ఎన్నికలు కూడా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేసి మరొకసారి రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని, వారి యొక్క బలమేంటిదో చూపించే రోజులు ముందే ఉన్నాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకు నా యొక్క నమస్కారాలు.